तो बोलते ना आए हो, चुपाई मार बैठा।
मैं नहीं बा अरे
हाँ।
చూస్తా ఇది పెట్టి DVR యాదది 32
हमसे तू कौन बात पूछबो भैया?
బాగుంది.
जो रो रही तो आदमी खोली थोड़े है। खाना खाते नहीं।
సార్ దాని ఎంత సార్ 3 లేదు సార్.
మీరు పోనారు.
అన్న, కొంచెం సైడ్ బిజినెస్ చేయండి సార్. ఇంకా.
సార్ కొన్ని
సార్, ఒకసారి కూర్చుంటారా?
కూర్చుంటాం మేము. ఎక్కడ కూర్చుంటే బాగుంటుందని చూస్తున్నాం. వస్తాయి. సార్లు కూడా తీయండి.
కొంచెం పడుతుంది కొంచెం.
రెస్టారెంట్ లక్ష్మయ్య గారు, ఆయన కుమారుడు రఘు గారు ఈ యొక్క రఘు రెస్టారెంట్ ఓపెన్ చేస్తున్నాం ఈరోజు. ఈ యొక్క రఘు రెస్టారెంట్లో ఇదివరలో రెస్టారెంట్ లేకముందు ఇక్కడ చికెన్ బిర్యానీ కానీ మటన్ బిర్యానీ కానీ పార్సల్ పాయింట్లో ఇచ్చేవాళ్ళు. ఈ పార్సల్ అనేది ఈ చికెన్ బిర్యానీ కానీ మటన్ బిర్యానీ కానీ ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే డోన్లో ఉండేటువంటి కస్టమర్స్, తర్వాత పొలిటికల్ వాళ్ళు కానీ ఎవరు కానీ ఈ పార్సల్స్ తిని ఎంత అద్భుతంగా ఉంది, ఇది విజయవాడతో కానీ కర్నూలుతో కానీ బీట్ చేసేటువంటి స్థాయిలో ఈ యొక్క పార్సల్స్ ఉన్నాయి. దీనికి అనుగుణంగా ఈ లక్ష్మయ్య గారు కానీ రఘు గారు కానీ రెస్టారెంట్ పెడితే మన యొక్క డోన్కు ఆణిముత్యములుగా అంటే భోంచేసి మంచి పేరు వస్తుంది. ఈ యొక్క నాన్ వెజిటేరియన్ విధానంలో చేస్తే చాలా ఇంకా పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మన యొక్క రెస్టారెంట్ ఇటు విజయవాడ అండ్ కర్నూలు, అనంతపూరు, ఇటు కడపలో ఉండేటువంటి టేస్ట్ ఈ రెస్టారెంట్లో ఉంటుంది, పార్సల్లో ఉంది. కాబట్టి ఇది దీన్ని ఈజీగా రెస్టారెంట్లో వీళ్ళు మేనేజ్ చేస్తారు. కాబట్టి ఈ రెస్టారెంట్ ఓపెన్ చేయటానికి ఆ డివో గారు వచ్చారు, ఇటు కేఈజేఎన్ అని నేను వచ్చాను, లక్ష్మయ్య గారు వాళ్ళ కుమారుడు బాగా జరుపుతారు, మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ప్రారంభించిన లక్ష్మయ్య గారికి, వారి కుమారుడు రఘు గారికి నాకు ప్రత్యేక అభినందనలు. వారు ఇదివరకే పార్సల్ ద్వారా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారని నాకు తెలుసు. ఇదే విధంగా ఇంత మంచి రెస్టారెంట్ ప్రారంభించి ప్రజలందరికీ సరసమైన ధరలకు మంచి క్వాలిటీ ఫుడ్ అందిస్తూ ఈ హోటల్ రెస్టారెంట్ దినదినాభివృద్ధి చెందాలని, డోన్ అంటే రఘు రెస్టారెంట్, రఘు రెస్టారెంట్ డోన్ అనే విధంగా మంచి పేరు తెచ్చుకుంటూ ప్రజలకు మంచి క్వాలిటీ ఫుడ్ అందిస్తూ సరసమైన ధరలకు ఇస్తూ మంచి పేరు తెచ్చుకుంటూ బాగా అభివృద్ధి చెంది టూరిజంలో ఒక అభివృద్ధి చెందాలంటే హోటల్స్కు టూరిజంకు లింక్ ఉంది కాబట్టి ఆ టూరిజం అభివృద్ధి చెందాలంటే హోటల్స్ ఉండాలి. అలా అదే విధంగా ఇటువంటి మంచి రెస్టారెంట్ ప్రారంభించి టూరిజంకి సహకరిస్తూ మంచి ప్రజలకు మంచి సేవలు అందిస్తూ మంచి ఆహారం అందిస్తూ మంచిగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. Thank you very much.
ఈ ఉద్దేశం చేతనే ఆర్డీఓ గారు వచ్చారు, మేము వచ్చాము, మాతో పాటు ఇటు కస్టమర్స్ కూడా వచ్చారు. వారికి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తుంటూ సెలవు తీసుకుంటాను. జై.
అందరికి నమస్తే.
డోన్లో ఇది వరకు మేము కేవలం ఒక పార్సల్ పాయింట్గా ఉండేవాళ్ళం. హైదరాబాద్ దమ్ బిర్యానీ అని పాత బస్ స్టాండ్లో ఓన్లీ పార్సల్గా ఒక 13 ఏళ్ళ నుంచి మేము నిర్వహిస్తున్నాం. సో డోన్ ప్రజలకు సౌకర్యవంతంగా, అంటే ఫ్యామిలీ రెస్టారెంట్ అన్నటువంటి డోన్లో ఒక చక్కని ఇది లేదని చెప్పేసి మనము డోన్లో ఫ్యామిలీ రెస్టారెంట్ అనేది ప్లాన్ చేయాలనే ఆలోచన నాకు కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి నా మెదడులో మెదులుతూ ఉంది. సో వాళ్ళ సౌకర్యార్థము ఒక మంచి రెస్టారెంట్ తయారు చేయాలని చెప్పేసి నేను ఒక ఈ విధంగా నేను రెస్టారెంట్ అనేది సెటప్ చేశాను. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనకు ఈ రెస్టారెంట్లో డోన్లో కుండ బిర్యానీ అనేది లేదు, మండి బిర్యానీ సరిగా లేదు. సో ఇవన్నీ మనము కుండ బిర్యానీ కానీ, మండి బిర్యానీ కానీ, ఇంకా ఏదైనా స్పెషల్ ఐటమ్స్ డోన్లో లేని, ఎక్కడ లేని మెనూ మన దగ్గర ఉంటుంది. విత్ డోన్లో అన్ని రెస్టారెంట్ల కంటే మన తక్కువ రేట్లో, అతి తక్కువ రేట్లో మంచి మంచి క్వాలిటీతో ఇవ్వాలని మేము సంకల్పించాము.
అన్న, మీకు హోటల్ మీద ఎన్ని ఏళ్ళ అనుభవం ఉందన్న?
బేసిక్గా నాకైతే హోటల్ మేనేజ్మెంట్ అయితే లేదు, కానీ నేను ఎంబీఏ మార్కెటింగ్ చేశాను. మార్కెటింగ్ ఫీల్డ్లో ఐడియా ఉంది, కానీ హోటల్ ఫీల్డ్లో లేదు. సో ఆ విధంగా నేను కొద్దిగా స్కిల్స్
అంటే గతంలో మీరు హైదరాబాద్ దమ్ బిర్యానీ ఏర్పాటు చేస్తారు కదా పార్సల్, ఇప్పుడు కొత్త రఘుస్ అనే రెస్టారెంట్ ఏర్పాటు, అది ఎక్కడ ఉందంటారు?
యాక్చువల్గా ఆ హైదరాబాద్ దమ్ బిర్యానీ అనేది పార్సల్ సెగ్మెంట్ వరకు బాగుండింది. ఇప్పుడు మనము దీన్ని రెస్టారెంట్గా చేసినప్పుడు మన పేరు అనేది ఉండాలి, మన పేరే ఒక బ్రాండ్గా వెళ్ళాలని ఆ సంకల్పంతో అట్లా ముందుకెళ్ళాం.
అంటే పూర్తిగా ఎప్పుడు వస్తుందన్న ప్రజలకు ఏమైనా చెప్పాలంటే?
ఇప్పుడు ఒక వారం 10 రోజుల్లో మనకు పూర్తిగా అందుబాటులో ఉంటుంది. అంటే బిర్యానీ కానీ, కుండ బిర్యానీ కానీ ఇవన్నీ అందుబాటులో ఉంటాయి.
అంటే ఈ మిగతా హోటళ్ళకి ఈ హోటల్కి డిఫరెంట్ ఏమంటే ప్రజల సౌకర్యవంతంగా ఉందంటే మీరు అనిపిస్తారు.
సౌకర్యం, మంచి సౌకర్య, సిట్టింగ్ కెపాసిటీ కానీ, మంచి కంఫర్ట్ కానీ, మంచి ఫుడ్, మంచి టేస్ట్, మంచి క్వాలిటీ.